మరో మూడు సీట్లకు మరో మూడు సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారు. పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్, క్యామ మల్లేష్కు భువనగిరి, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి. మొత్తంగా పదహారు స్థానాలకు అభ్యర్థులు ఫైనల్. పెండింగ్ లో హైదరాబాద్. ఇక పెండింగ్ లో హైదరాబాద్ అంటే అదొకటి మిత్రపక్షమైన అసదుద్దీనే గెలుస్తారు కాబట్టి దాన్ని నామమాత్రంగా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గెలుపు అభ్యర్థులను, గెలుపు గుర్రాలను ఎంచుకుంటాను. ఇప్పుడు వరంగల్ పార్లమెంటు ఎంపీ స్థానం ఉన్నది కదా, కడియం కావ్యకి ఇవ్వడం అక్కడ గెలుపు అవకాశాలకు చాలా దగ్గరగా పోయినట్టు. కడియం శ్రీహరి మీద ఉన్న క్లీన్ ఇమేజ్, కడియం శ్రీహరి మీద ఉన్న ఒక అవినీతి రహిత పాలన, కడియం శ్రీహరి అనే ఒక ఫేసు ఆ పార్లమెంటు స్థానానికి వాళ్ళ కూతుర్ని గెలిపించుకోవడానికి వంద శాతం ఉపయోగపడుతుంది. ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక వా పార్లమెంట్ వరంగల్ పార్లమెంట్లో మొట్టమొదటి ఎంపీ అభ్యర్థిగా అక్కడి నుండి గెలిచిన వ్యక్తి కూడా కడియం శ్రీహరి. అంటే పార్లమెంటుకు సంబంధించి ఇంతకు ముందు పూర్వ వైభవం, పూర్వ అనుభవం ఉన్నది ఆయన. ఆ విధంగా తన కూతుర్ని కూడా చాప కింద నీరులాగా ఇప్పుడు కడియం శ్రీహరి గారు గెలిపించుకునే అవకాశాలు మెండుగున్నాయి. అది గెలిచే సీటు. ఇక ఇక్కడ చాలా తెలివిగా పద్మారావు గౌడ్ని సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి ఎన్నుకోవడం అనేది నిజంగా ఇక్కడ పద్మారావు గౌడ్ గెలిచే అవకాశాలు చాలా మెండుగుంటాయి. పద్మారావు గౌడ్కున్న ఇమేజ్, పద్మారావు గౌడ్కున్న ప్రజా సంబంధాలు, పద్మారావు గౌడు ఏ నిమిషం పోయి ఎవరికి ఇట్లా పలకరించినా నమస్తే అన్న అంటే నమస్తే అన్నా అనే పరిచయాలు, ఇవన్నీ కూడా ఆ సికింద్రాబాద్ పార్లమెంటు ఆ స్థానం బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి చాలా ఉపయోగపడతాయి. పద్మారావు గౌడ్ సికింద్రాబాద్లో ప్రతి ఇంటికి సొంత మనిషే, ప్రతి గడపకు సొంత అన్న లెక్కనే, ప్రతి గడపకు ఒక పెద్ద కొడుకు లెక్కనే, ఎవరిని కాదన్నాడు ఆయన. మంత్రిగా ఉన్నా పద్మారావు గౌడ్ గట్లనే సింపుల్గా రోడ్ల మీద తిరుక్కుంటా అందరి పలకరించేది, ఎమ్మెల్యేగా ఉన్నా గట్లనే ఉన్నది. ఆయన ఇంతవరకు ఓడిపోలే ఆయన. కాబట్టి పద్మారావు గౌడ్ని పార్లమెంట్ స్థానానికి ఎంపిక చేయడం అనేది కేసీఆర్ వ్యూహంలో భాగంగా ఇది అద్భుతంగా పనిచేస్తుంది, ఇది గెలుపు దిశగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఊహించని విధంగా క్యామ మల్లేష్ అంటే బీసీ బిడ్డగా వచ్చింది, భువనగిరికి బీసీ బిడ్డను ఎంపిక చేయడం కూడా ఇది ఒక వ్యూహమే. ఇక నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, మరి కంచర్ల కృష్ణారెడ్డి కంచర్ల భూపాల్ రెడ్డి వాళ్ళకు చుట్టమా తమ్ముడా ఏంది తెలియదు, కానీ మొత్తానికి కంచర్ల భూపాల్ రెడ్డిని కూడా నల్గొండ నుండి దించబోతున్నట్టు కూడా కనిపిస్తుంది. ఇక మొత్తంగా పదహారు స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేయడం కూడా అయిపోయింది. ఇక ఈ పదహారు స్థానాల్లో గనక మెజార్టీ స్థానాలు గెలవగలిగితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది. మీరు చూడండి.